Hello viewers, welcome to my channel. So ఈరోజు స్పెషల్ వచ్చేసి dhaba style bendakaya curry. So దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా మరి. సో ఫస్ట్ కళాయి తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం పొడుగ్గా కట్ చేసుకున్న బెండకాయల్ని ఇలా వీటిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో మంటని మనం మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. సో వేగేలోపు మనం ఈరోజు పెరుగుని ప్రిపేర్ చేసుకుందాం. సో ఇలాగా వేగిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ మనం అయితే పెరుగుని రెడీ చేసి పెట్టుకుందాము. ఈ పెరుగు అనేది మనం కర్రీలో యాడ్ చేసుకుంటాం అనమాట. సో పెరుగు అనేది ఇలా బాగా బీట్ చేసుకొని ఉంచుకోవాలి. సో ఇప్పుడు మనం బెండకాయలు అనేవి చూద్దాము. సో చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలాగా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. సో ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకుంటాము. తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే కళాయిలోకి మళ్ళీ ఒక three tablespoon oil add చేసుకోవాలి. సో ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర, మినపప్పు, అలాగే ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఆవాలు చిటపటమంటూ ఉంటాయి కదా, సో ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే మిర్చి, కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ యాడ్ చేసుకొని అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. సో ఈలోపు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది దంచుకుందాము. సో చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో వీటిని కూడా కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం టొమాటో పేస్ట్ అనేది రెడీ చేసుకొని పెట్టుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. సో నేను టూ టమాటాస్ తీసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో టమాటాలు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకోవాలి.
అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా పౌడర్. ఇలా అన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మనం కొద్దిగా మన కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సో ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా పెరుగుని కలుపుకొని ఉంచుకున్నాం కదా, సో ఆ పెరుగు అనేది మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు అనేది గ్రేవీ లాగా వస్తుంది కర్రీకి. సో అందుకు మనం ఇక్కడ పెరుగుని యాడ్ చేస్తున్నాము. సో ఇలా పెరుగు యాడ్ చేశాక బాగా కలుపుకోవాలి. కొంచెం అది ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు అనేవి ఇందులో వేసుకోవాలి. సో ఇలా బెండకాయ ముక్కలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు అయిన తర్వాత మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కొంచెం మరగడం అనేది స్టార్ట్ అవుతుంది కదా, చుట్టూ ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. సో ఇలాంటి టైంలో ఒకసారి అలా కలుపుకొని కొద్దిగా తగినంత వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, గ్రేవీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో టేస్ట్ కోసం అయితే మనం కొద్దిగా కసూరి మెంతిని యాడ్ చేస్తున్నాము. సో ఇది వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో అది వేసుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు చూసుకొని మనకి చిక్కు కావాలంటే కొంచెం సేపు ఉంచితే అది కొంచెం గ్రేవీలాగా అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి bendakaya curry అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి.